విద్యార్థులారా, పాత్రికేయ మిత్రులారా, ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలతో పాటుగా రాఖీ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు పాల్గొని ఈ కార్యక్రమం మీద ఇంత దృష్టి పెట్టినటువంటి సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా విభజన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దీని మీద ఫోకస్ చేయాలి. ఏదో ఆదివాసీ దినోత్సవం అంటే ఏదో నలుగురు ఐదుగురు కూర్చొని ఏదో సమావేశం పెట్టుకొని లేకపోతే నాలుగు గోడల మధ్యలో కార్యక్రమం చేసి ముగిస్తే దీనివల్ల ఫలితాలు రావు. దీన్ని మనం ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా చేద్దాం. అది కూడా ఏదో అమరావతి రాజధానిలోనో ఏదో ఒక కళ్యాణ మండపంలోనో చేయడం కాకుండా నిజమైనటువంటి గిరిజనులు ఎక్కడ ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతానికే వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేద్దామని మొట్టమొదటి పెట్టిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని గర్వంగా ఈరోజు చెప్పదలిచాను. మీరు 5 సంవత్సరాలు 2019లో మనం అధికారంలో కోల్పోయాం. 5 సంవత్సరాలు ఇంకొక ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. 5 సంవత్సరాల్లో ఇటువంటి దినం వస్తే ముఖ్యమంత్రి ఒక ట్వీట్ ఇవ్వడం తప్ప, ఒక పత్రికా ప్రకటన ఇవ్వడం తప్ప ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ చెయ్యని విషయం గిరిజన సోదరి సోదరీమణులందరూ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మీ అందరి అభిమానంతో 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మొదట మన ఐటీడీఏ శ్రీశైలం ఏరియాలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అటెండ్ అయి అంగరంగ వైభవంగా జరిపారు. మళ్ళీ రెండవ సంవత్సరం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కువగా గిరిజన గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతం పాడేరుకి సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి గిరిజనుల మీద, గిరిజన సోదరి సోదరుల మీద ఎంత ప్రేమాభిమానాలు ఉన్నాయో ఇది ఒక మచ్చు తునకని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవస్థ గిరిజన సంక్షేమ శాఖ.
ఈరోజు మనందరం మాట్లాడుకునే ముందు ఒక వ్యక్తిని మనం గుర్తు చేసుకోవాలి. ఆ వ్యక్తే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారని చెప్పి తెలియజేస్తున్నాను. 1982లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అప్పటికే స్వాతంత్రం వచ్చింది, 40 సంవత్సరాలయ్యింది. గిరిజనులు ఎక్కడున్నారో తెలియదు, ఏ విధంగా బతుకుతున్నారో తెలియదు, జీవన విధానం ఏ విధంగా సాగుతుందో తెలియదు, కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు లేనటువంటి రోజులు మనందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈ పరిస్థితిని మనం మార్చాలంటే ఏదో రొటీన్ గవర్నమెంట్ చేస్తే మారదు. ఏదో ప్రభుత్వ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ చేసినట్టుగా చేస్తే గిరిజన వ్యవస్థలో మార్పు రాదు, గిరిజన ప్రజల్లో మార్పు రాదని ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచన చేసి ఆ రోజు ఎన్టీఆర్ కనుసన్నల్లో ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఐటీడీఏ వ్యవస్థ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే ఐటీడీఏలు వచ్చాయో ప్రతి గ్రామానికి ఒక పాఠశాల వచ్చింది. కనీసం తినడానికి తిండి లేకపోతే పిల్లలకి అంగన్వాడీ సెంటర్స్ వచ్చాయి. చదువుకోవడానికి విద్యాలయాలు లేకపోతే హై స్కూల్స్ వచ్చాయి, జూనియర్ కాలేజీలు వచ్చాయి, రెసిడెన్షియల్ కాలేజీలు వచ్చాయి. అందులో చదువుకున్నటువంటి చాలా మంది గిరిజన నాయకులు ఈ రోజు ఉద్యోగస్తులుగా చేసి నాయకులుగా ఎదిగారంటే దానికి foundation Telugu Desam party, NT Rama Rao, Chandrababu Naidu గారని గర్వంగా ఈ రోజు నేను చెప్పదలిచాను. 5 సంవత్సరాలు ఏమైంది? గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిలుపుదల చేశారు. 2014-19 ఒక స్వర్ణయుగం. ఆ రోజు ఎప్పుడు పేపర్ చూసినా సరే 2014కు ముందు ఎవ్రీడే వైద్యం అందక గిరిజనులు చనిపోయారు. వైద్యం అందక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం రహదారి లేదు. రహదారి ఎందుకు? ప్రతి నెల ఇచ్చినటువంటి కోటా బియ్యం తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉన్నటువంటి గడ్డు పరిస్థితులు మనం చూసాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఫస్ట్ ప్రయారిటీగా గిరిజన గ్రామాలను తీసుకుని రహదారి ఉంటే ఆటోమేటిక్గా అన్ని వ్యవస్థలు బాగుపడతాయని దాని మీద దృష్టి పెట్టి 2014-19 ఆ రోజు ఫారెస్ట్ అధికారులు చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు, చాలా సమస్యలు సృష్టించేవాళ్ళు. ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి గిరిజన గ్రామాలకి రోడ్లు వేసిన విషయం మనందరం గుర్తు చేసుకోవాలి. మళ్ళీ దురదృష్టం 2019 నుంచి 2024 జూన్ వరకు ఒక్క గిరిజన గ్రామానికి ఒక్క మీటర్ రోడ్డేసిన సందర్భం లేదు. మళ్ళీ ప్రారంభమయ్యాయి డోలీ మోతలు, మళ్ళీ ప్రారంభమయ్యాయి. సరైన సమయంలో వైద్యం అందక సావులు ప్రారంభమయ్యాయి. ఇవన్నీ చూసి బాధపడ్డాం, ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. కానీ చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టుగా పట్టించుకున్న నాదుడు ఎవ్వడు కూడా లేనటువంటి రోజులు మళ్ళీ చూశాం. మీ అందరి అభిమానంతో ఈరోజు చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, 42 సంవత్సరాలు అయింది. ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి గిరిజనుల నుంచి ఆదరణ దక్కలేదు. కానీ ఫస్ట్ టైం మొన్న జరిగిన ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి శ్రీశైలం వరకు ఏదో ఒకటో రెండో సీట్లు తప్ప అన్ని సీట్లు ఎన్డీఏకి ఇచ్చి తెలుగుదేశం పార్టీ మీద మీరు ఎనలేనటువంటి ప్రేమాభిమానాలు చూపారు. ఇక ఏదైనా సమస్యలు మీకుంటే, ఏదైనా ఇబ్బందులుంటే అది ప్రభుత్వానిదే బాధ్యత అని ఈరోజు సంవత్సరం నుంచి పనిచేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో 8,189 కోట్ల రూపాయలు ఒక్క సంక్షేమానికి గిరిజనులకి నుంచి ఖర్చు పెట్టిన విషయం ఈరోజు సంతోషంగా ఆదివాసీ దినోత్సవం రోజున తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలోనే 1000 కోట్లు ఖర్చు పెట్టాను. ఈ రోజు నేను మన్యం జిల్లాకి మంత్రిగా ఉన్నాను. సీతంపేట ఐటీడీఏ నా పరిధిలో ఉంది. ఈ రోజు పీఓలకు ఒకే ఒక ఆదేశాలు ఇచ్చాం, జిల్లా కలెక్టర్ గారికి చెప్పాం, 2 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని ఈ 2 సంవత్సరాల్లో భూతద్దంతో ఎతికిన గిరిజన గ్రామాలు రోడ్డు లేదని ఒక్క మాట కూడా లేకుండా అన్ని గ్రామాలకి రోడ్డు సౌకర్యం వేయాలని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. ఇవ్వడమే కాదు, ఈ సంవత్సరంలో 1000 కోట్ల రూపాయలు దానికి మనం కేటాయించి ఈ సంవత్సరంలో 1000 కిలోమీటర్లు అదనంగా గిరిజన గ్రామాలకి రోడ్లేసి మీకు స్వాతంత్రం వచ్చిన తర్వాత లేనటువంటి సౌకర్యం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా చాలా గిరిజన గ్రామాలకి కరెంటు కూడా లేదు, చీకట్లో మొగ్గుతున్నారు. ఇవన్నీ ఐడెంటిఫై చేశాం. సంవత్సరంలో ఎక్కడ కూడా కరెంటు లేని గ్రామాలు ఉండకూడదని 2.5 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా కేటాయించి అన్ని గ్రామాలకి కరెంటు కూడా ఇచ్చిన విషయం ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు మనకి ప్రపంచమే ఒక గ్రామం అయిపోయింది. ఈరోజు ప్రపంచంలో టెక్నాలజీ విపరీతంగా పెరిగింది. ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. కానీ మన గిరిజన ప్రాంతాల్లో సెల్ ఫోన్లున్నా అవి చూసుకోవడానికే తప్ప పనిచేసినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు గిరిజన గ్రామాల్లో ప్రతిదానికి అథెంటికేషన్ పెట్టారు. ఫేషియల్ కానీ లేకపోతే తంబ కానీ ఏదైనా మీరు పింఛన్ తీసుకోవాలన్నా, కోటా వెళ్ళి కోటా విడిపించాలన్నా, ఒక కార్యక్రమం చేయాలన్నా మీరు తంబేస్తే తప్ప పథకాలు అందని పరిస్థితి. చాలా మంది ఎక్కడో చెట్టు మీద సిగ్నల్ వస్తే ఆ చెట్టు మీద కూర్చొని ఎప్పుడు సిగ్నల్ వస్తుందని చూస్తున్నాం. దీన్ని శాశ్వతంగా అరికట్టాలి. ఈరోజు కేంద్రంలో మన మంత్రి గారు ఉన్నారు, ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 ఇళ్ళున్నా 10 ఇళ్ళున్నా కొండ మీద ఉన్నా శిఖరంలో ఉన్నా సరే ప్రతి గ్రామానికి బిఎస్ఎన్ఎల్ ద్వారా సిగ్నల్ వెళ్ళాలని చెప్పి ఆదేశాలు ఇస్తే ఈ సంవత్సరంలోనే 4 కోట్లు ఖర్చు పెట్టి ప్రతి దగ్గర బిఎస్ఎన్ఎల్ టవర్స్ ఏర్పాటు చేశాం. ఇప్పటికే మన కలెక్టర్ గారు వాళ్ళతో నిరంతరం మాట్లాడి ఇంకా ఎక్కడ సెల్ టవర్లు లేవు, ఎక్కడ సెల్ సిగ్నల్స్ రావడం లేదు, అవన్నీ తెలుసుకొని ఎంత డబ్బు ఖర్చైనా ఈ జిల్లాలో ప్రతి గిరిజన గ్రామానికి సిగ్నల్ రావాలి, సెల్ టవర్ ఉండాలని యుద్ధ ప్రాతిపదికన ఆ కార్యక్రమాలన్నీ చేస్తున్న విషయం మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రత్యేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు రావాలి. దాని గురించి జీవో నెంబర్ 3 ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టక కోర్టులో ఆ జీవోని రద్దు చేశారు. చాలా అన్యాయం జరిగింది. నేను నిరంతరం చూశాను. ఆ జీవోని మళ్ళీ పునరుద్ధరించాలని ఎన్నో యాజిటేషన్స్ చేశారు. మళ్ళీ ఆ జీవో కావాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ కోర్టు కొట్టేయడం వల్ల, ఆ రోజు ప్రభుత్వం సరిగా వాదనలు వినిపించకపోవడం వల్ల చాలా నష్టం జరిగింది. సంవత్సరం నుంచి దాని మీద దృష్టి పెట్టాం. జీవో నెంబర్ 3 తేలేము, కోర్టు ఉంది కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఎటువంటి తేడాలు లేకుండా గిరిజనులకే న్యాయం జరిగే విధంగా ఒక కొత్తగా జీవో తేవాలని ప్రయత్నం చేస్తున్న విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు గిరిజనులకి 50 సంవత్సరాలకే పింఛను ఇస్తున్నాం. గిరిజనులకి బాబు జగజ్జీవన్ రావు పేరు మీద 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇవన్నీ ప్రత్యేకంగా మనం ఈ సంవత్సర కాలంలో చేస్తున్న విషయం మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా చేయాలి.
ఇంకా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉండేది, సీతంపేట ఐటీడీఏ ఉండేది. ఈరోజు జిల్లాలు బైఫర్కేషన్ చేశారు, అస్తవ్యస్తంగా చేశారు. అదే నేనుంటే, చంద్రబాబు నాయుడు ఉంటే 4 మండలాలు ఉన్నటువంటి సీతంపేట ఐటీడీఏ అక్కడే ఉండేది. వెంటనే మన జిల్లాకు ఒక ఐటీడీఏ ఇచ్చి ఏదైతే బైఫర్కేషన్ చేయాలి, కానీ అస్తవ్యస్తంగా చేసి ఇష్టానుసారంగా చేసి ఈరోజు ప్రజలకి చాలా అసౌకర్యాన్ని గురి చేస్తున్నారు. సంవత్సరం అయింది. ఈరోజు మీకు కూడా తెలియాలి, ఈరోజు ప్రభుత్వం అంటే చెట్టుకి డబ్బులు పండవు. ఏదో మనం స్టాంపులేసి డబ్బులు తయారు చేయం, మనకు ఒక ఆదాయం ఉంటుంది. ఆ ఆదాయాన్ని ఈ రాష్ట్రానికి ఖర్చు పెట్టాలి. దురదృష్టం ఏమిటంటే గత 5 సంవత్సరాలు ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. ఈ రాష్ట్రంలో 10.5 లక్షల కోట్లు అప్పు చేశారు. ఒక 4-5 లక్షల కోట్లు పనులు చేస్తే బిల్లులు ఇవ్వలేదు. ఈ రకంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు. నేనైతే మంత్రి అయ్యాను, మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయ్యాడు, మా రమణమూర్తి గారు అయ్యారు. కానీ ఎంత తొందరగా ఒక సంవత్సరంలోనే ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని, దానికి సమాంతరంగా ఎంత అభివృద్ధి చేస్తామని నేనైతే అనుకోలేదు. ఏ శాఖ చూసినా అప్పులు, ఎక్కడ చూసినా బాకీలు తప్ప ఎక్కడ డబ్బులు లేవు. అలాగని చెప్పి మైక్ పట్టుకుని ఉపన్యాసాలు ఇస్తే ప్రజలకి సంతోషం ఉండదు, మాకేమిచ్చారనేదే కావాలి. అందుకే ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఆర్థికంగా ఎన్ని సమస్యలున్నా ఇచ్చిన హామీలు ఒక పక్క నెరవేరుస్తూ, ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఈ సంవత్సరంలో శబాస్ ఎన్డీఏ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరితో మన్ననలు పొందే విధంగా కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి జీవితాంతం మనం రుణపడి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. 3000 పెన్షన్ 4000 చేశాం. ప్రతి నెల 64 లక్షల మందికి 32,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ గా పెన్షన్ ఇస్తున్నాం. ఇంతకు ముందు పింఛన్ వచ్చినటువంటి ఎవరైనా చనిపోతే, భర్త చనిపోతే భార్యకి ఇచ్చేవాళ్ళు, దాన్ని తీసేశారు. మళ్ళీ మనం మొన్న 1,20,000 కొత్త పెన్షన్లు ఇచ్చాం. ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు, కానీ డబ్బులు లేవు. అయినా సరే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, ఇస్తున్నాం. ఇక నుంచి ముందే మీరు డబ్బు కట్టుకుని సిలిండర్ విడదీసేవాళ్ళు, ఇక నుంచి ఆ సమస్య లేదు. ముందే మీ అకౌంట్ లో డబ్బు వేస్తాం, తరువాత మీరు సిలిండర్ తీసుకునే అవకాశాన్ని మీకు ఇస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఎవరూ నమ్మలేరు. మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంత చదివించండి, తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి డబ్బులు ఇస్తామంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటే ఎవరూ నమ్మలేదు. గత ప్రభుత్వం లాగా ఎలక్షన్ల ముందే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎలక్షన్లు అయిన తర్వాత ఒక్కడికే ఇచ్చాడని చాలా మంది నమ్మలేదు. కానీ చంద్రబాబు నాయుడు మాటిస్తే మాట తప్పరు. మీ అందరికీ ఇచ్చిన మాట ప్రకారం ఒకే రోజు 8,700 కోట్లు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులిచ్చి చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న లేదు మొన్న రైతు భరోసా ఇంతకు ముందు ఉండేది, కొంతమందికి ఇచ్చేవారు. ఈరోజు మేము అన్నదాత సుఖీభవ కింద మొన్ననే 2వ తారీఖున కేంద్రం 2,000 ఇస్తే మనం 5,000, మళ్ళీ రెండో విడత 7,000, మూడో విడత 6,000. ఎలక్షన్లలో మాట ఇచ్చాం, మమ్మల్ని గెలిపించండి, అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరం రైతుకి 20,000 ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం మొన్న 2వ తారీఖున మీ అందరికీ అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేస్తాం. రేపు ఆగస్టు 15న మహిళలు చాలా మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడికి మీరు ఆర్టీసీ బస్సు 5 రకాల్లో ఎక్కితే టిక్కెట్ కట్టకుండా మొత్తం తిరగొచ్చు. అధికారులు చాలా వరకు రాష్ట్రం అంతా వద్దు, ఏ జిల్లాకా జిల్లా పెట్టండి అని చాలా ఒత్తిడి చేశారు. ఎందుకంటే 3,200 కోట్లు ఒక సంవత్సరానికి దీని మీద ఖర్చు అవుతుంది, ఇబ్బంది అవుతుందంటే లోకేష్ బాబు గారు మా మహిళా సోదరి సోదరీమణులు పని లేకుండా తిరగరు, ఏదో ఒక జిల్లాకు పెడితే దీనివల్ల ఉపయోగం ఉండదని 5 రకాల బస్సుల్లో ఈ రాష్ట్రంలో రేపు ఆగస్టు 15 సాయంత్రం మేము జిల్లాలో ప్రారంభిస్తాం. ఎమ్మెల్యేల నియోజకవర్గంలో ప్రారంభిస్తారు, ముఖ్యమంత్రి గారు అమరావతిలో ప్రారంభిస్తారు. ఆ రోజు నుంచి మహిళలు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ఈ రాష్ట్రం అంతా తిరిగే మంచి అవకాశాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నిర్మాణం చేస్తున్నాం, రెండవ పక్కన అభివృద్ధి చేస్తున్నాం. ఉదాహరణకి మీ Patapatnam చాలా వెనకబడిన నియోజకవర్గం. ఈ సంవత్సరంలో పనులు అవుతాయి అనుకోలేదు, కానీ మీ ఎమ్మెల్యే నిరంతరం శ్రామికుడు. ఎప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా నియోజకవర్గ అభివృద్ధి తప్ప సొంత పనులు ఆయనకి ఎక్కడ కూడా అవకాశం లేదు, అవసరం లేదని మన నియోజకవర్గం గురించే నిరంతరం కృషి చేస్తున్నాడు. ఈ సంవత్సరంలో సుమారు 230 కోట్లు మంచినీటి పథకాన్ని తీసుకొచ్చాం. మొన్ననే రామ్మోహన్ నాయుడు ఆ రోజు నేను రావాలి, నాకు వేరే ప్రోగ్రాం ఉండి రాలేకపోయాను.
బ్రహ్మాండమైనటువంటి సంస్థ మెగా సంస్థకి ఇచ్చాం. ఒక సంవత్సరం టార్గెట్ ఇచ్చాం. ఒక సంవత్సరంలో మనకి ఉద్దానం ప్రాజెక్ట్ ఏ విధంగా ఉందో అదేవిధంగా హిరమండలం నుంచి మనకి మంచినీరు ఇంటింటికి ఇచ్చే కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలో ఎవరూ సాధించిన విధంగా చేశాం. గిరిజన గ్రామాలు అత్యధికంగా కలెక్టర్ గారు మీ నియోజకవర్గానికి ఇమ్మని చెప్పాం. చాలా గ్రామాలకి రోడ్డులు లేవు, చాలా మంది గిరిజనులు అవస్థలు పడుతున్నారు. ఇంకా ఇన్ని సంవత్సరాలైనా రోడ్లు లేకుండా బాధపడడం మంచి విధానం కాదు. ఒక టార్గెట్ పెట్టుకొని 2 సంవత్సరాల్లో శ్రీకాకుళం జిల్లాలో రోడ్డు లేని గిరిజన గ్రామం ఉండకూడదని ఒక టార్గెట్ పెట్టుకొని జిల్లా యంత్రాంగం పనిచేస్తుంది. అందులో మన కలెక్టర్ గారు మనకు ఉండడం ఈ జిల్లా ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటున్నానంటే పాజిటివ్ మైండ్ ఉండాలి ఎవరికైనా సరే. పాజిటివ్ మైండ్ ఉంటే డబ్బక్కర్లేదు, పాజిటివ్ మైండ్ ఉంటే పనులు అవ్వని ఆలోచన అక్కర్లేదు. పాజిటివ్ మైండ్ తో ఏది మనం ప్రారంభించినా ఆటోమేటిక్ గా పనులు అవుతాయి. ఆ విధంగా పాజిటివ్ మైండ్ తో పనిచేసినటువంటి కలెక్టర్ గారు మనకు ఉండడం ఈ జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని, అందులో భాగంగా రహదారులన్నీ ఇస్తున్నాం. ఇప్పుడే మెలియాపుట్టిలో ఎంఎస్ఎంఈ పార్క్ ఇప్పుడే మా సోదరులు చెప్పారు. చాలా మంది గిరిజనులు చదువుకుంటున్నాం, ఉద్యోగాలు లేవు, చాలా అవస్థలు పడుతున్నామని. ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించాం. గిరిజనులకి ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం, ఒకవేళ లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు ఇవ్వడం, అది కూడా లేకపోతే ఐటీడీఏ నుంచి ఆ రోజు 2014-19లో ప్రతి ఒక్కరికి స్వయం ఉపాధి కింద డబ్బులు ఇచ్చాం, వ్యాపారాలు చేసుకోమన్నాం. కానీ 2019 తర్వాత ఒక్క పైసా అంటే ఒక్క పైసా గిరిజనులకి స్వయం ఉపాధి కింద డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ ఆలోచన చేస్తున్నాం, స్వయం ఉపాధి కూడా ఇచ్చి గిరిజనులకి సహాయం చేయాలని. దీంతో పాటుగా ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పారు, మెలియాపుట్టిలో ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి ఇచ్చాం. ఏదో పార్క్ ఇచ్చామంటే ఉద్యోగాలు రావు, అన్ని అవకాశాలు ఇస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాం, కానీ అక్కడికి పరిశ్రమలు రావడానికి కృషి చేయాలి. అందులో కలెక్టర్ గారు, నేను, మన యువనేత రామ్మోహన్ నాయుడు, మేమందరం అనుకుని ఎమ్మెల్యే గారి సహకారంతో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోయిన తర్వాత చాలా వరకు కంపెనీలు తేవడానికి ప్రయత్నం చేస్తాం. కంపెనీలు తెస్తే మనకు ఉద్యోగాలు రావాలి. ఈ రోజు ప్రథమ ప్రాధాన్యత స్థానికంగా ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాం. స్థానికంగా ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు కావాలంటే వారికి కావలసినటువంటి స్కిల్ ఉన్నటువంటి పర్సన్స్ కావాలి. ఏదో నాకు ఉద్యోగం కావాలంటే ఎవరు మాట్లాడినా ఒకటే. ఈరోజు ఐటీడీఏ సీతంపేటకి వెళ్ళిపోయింది, మనకు లేదు, చాలా అన్యాయం.
చాలా బాధ. సంవత్సరం నుంచి ఇదే పనిలో ఉన్నాం. ఫైల్ కింద నుంచి మీద వరకు తీసుకొచ్చా. గత ప్రభుత్వంలో కుమ్ములాట్లు ఆడుకున్నారు. ఒకరు పలాస కావాలని, ఒకరు పాతపట్నం కావాలని, పాతపట్నం పలాస గొడవలు పడి ఆ ఫైల్ అట్టగ మీద పెట్టారు. ఇప్పుడు కూడా చాలా మంది అడుగుతున్నారు, పలాస ఎమ్మెల్యే గారు మందస పెట్టమని అడిగారు. ఆవిడకి కూడా చెప్పాం, పాపులేషన్ ఎక్కువ ఉందమ్మా, ఎక్కడుంటే ఏంటి, మనకు అభివృద్ధి కావాలి, మనందరం సహకరిద్దామని ఒక డెసిషన్ తీసుకొని ఎట్టి పరిస్థితిలో కొత్త ఐటీడీఏ మెలియాపుట్లో పెట్టాలని నిర్ణయం చేశారు. ఫైల్ అంతా కదిలింది, చివరి దశలోకి వచ్చింది, ఫైనాన్స్ దగ్గర ఉంది. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్కటి సంక్షేమం అందిస్తున్నాం. పెన్షన్కే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి. తల్లికి వందనం ఇచ్చాం 8,700 కోట్లు. నిన్న లేదు మొన్న తల్లికి వందనం అయిన తర్వాత అన్నదాత సుఖీభవ 2,500 కోట్లు. రేపు మళ్ళీ బస్సు. ఈ రకంగా సంక్షేమ పథకాలకే ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. వీలైనంత తొందరగా ఆ ఫైల్ క్లియర్ చేసి ముఖ్యమంత్రి గారితో చెప్పి తప్పనిసరిగా ఇచ్చిన మాట ప్రకారం ఐటీడీఏని శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టుకు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క మనోభావాలని గౌరవిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇది మీ ప్రభుత్వం, నిరంతరం మీ గురించి పనిచేస్తున్న ప్రభుత్వం, తప్పనిసరిగా మీ సమస్యలని తెలుసు. ఇప్పుడే చాలా మంది